రీసెంట్ టైమ్స్లో సౌత్ ఇండియాలో డ్యాన్స్ అంటే గుర్తొచ్చే పేరు sai pallavi. తన డ్యాన్స్ మూవ్స్తో సినిమాల్లో సందడి చేసే సాయి పల్లవికి సంబంధించిన మరో డ్యాన్స్ వీడియో ఇప్పుడు వైరల్ అవుతుంది. అయితే ఈసారి అది సినిమాది కాదు, Sai Pallavi family event. Yes, Sai Pallavi చెల్లెలు పూజా కన్నన్కి ఎంగేజ్మెంట్ జరిగింది. వినీత్ అనే కుర్రాణ్ణి లవ్ చేస్తున్నట్లు కొద్ది రోజుల క్రితమే పూజ ప్రకటించారు. వాళ్ళిద్దరి ఎంగేజ్మెంట్ ఇప్పుడు గ్రాండ్గా జరిగింది. ఈ వేడుకలో sai pallavi తన చెల్లెలతో కలిసి డ్యాన్స్ చేశారు. సాయి పల్లవిది నీలగిరి అడవుల్లో ఉండే కోటగిరి అనే ఊరు. అందుకే అక్కడి కల్చర్ను రిప్రజెంట్ చేసేలా sai pallavi లోకల్ బాడుగా ట్రైబల్ సాంగ్కి చెల్లెలతో కలిసి డ్యాన్స్ చేసి సందడి చేశారు.